అందరికీ నమస్కారం. నిన్న విజయవాడ తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి కేశినేని నాని గారు అనుచితమైన వ్యాఖ్యలు చంద్రబాబు నాయుడు గారి మీద చేయటాన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. గతంలో ఆయన రెండుసార్లు గుం విజయవాడ పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నిక కాబడ్డాడు. తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి ఐదు సార్లు టీడీపీ విజయ డంకా మోగించింది, ఐదు సార్లు కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. దాంట్లో వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు రెండుసార్లు అత్యధిక మెజార్టీతో గెలిచారు. అదేవిధంగా గద్దె రామ్మోహన్ రావు గారు ఒకసారి గెలవడం జరిగింది. నాని గారు రెండుసార్లు గెలిచాడు. రెండు వేల పద్నాలుగులో సుమారుగా డెబ్బై ఐదు వేల ఐదు వందల మెజార్టీతో గెలవడం జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఎనిమిది వేల ఏడు వందల ఓట్లతోటే ఆయన గెలవడం జరిగింది. ఆయన గెలుపుకు కారణం కూడా ఆ పార్లమెంట్లో పోటీ చేసి సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మంచి మెజార్టీతో గెలిచినటువంటి గద్దె రామ్మోహన్ రావు గారి విజయం ఈయన గెలిపించింది. అది తెలుసుకోవాలి. అదిగాక ముఖ్యంగా అక్కడ పోటీ చేసిన మిగిలిన ఆరుగురు అసెంబ్లీ అభ్యర్థులు ఓడిపోవడానికి ప్రధాన కారణం కూడా కేశినేని గారు నాని గారని ఈ రాష్ట్రం మొత్తం తెలుసు. అది కాకుండా ఇంకొకటి ప్రధానమైంది ఏంటంటే అందరూ గమనించాల, రెండు వేల పంతొమ్మిది పార్లమెంటు ఎన్నికలు విజయవాడలో నోటాకి ఎనిమిది వేల తొమ్మిది వందల ఓట్లు వచ్చినాయి. అంటే ఈయన మెజార్టీ కంటే రెండు వందల ఓట్లు నోటాకు వచ్చినాయి. అంటే ఆలోచించండి ఈయన పనితీరు ఎట్లా ఉందో. ముఖ్యంగా ఆయన అమరావతి రాజధాని రాజధాని మీటింగులో ఏం చెప్పాడంటే, ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారు, మీ రైతుల కన్నీళ్లు పెట్టినటువంటి వ్యక్తి ఎవడు బాగుపడలా, ఈ జగన్మోహన్ రెడ్డి బాగుపడ్డు, అభివృద్ధికి ఆటంకం కలిగిస్తాడు, అటువంటి వాడు నాశనం అయిపోవాలని శపనార్థాలు పెట్టాడు. అదీ కాక మాట తప్పడు మడం తిప్పవు అని చెప్తున్నావు అందరికీ, కానీ నువ్వు మొత్తం తిప్పుతున్నావు అని చెప్పడం కూడా జరిగింది. అయ్యా మరి ఇంకొక సభలో కేశినేని నాని గారు బ్రహ్మాండంగా చెప్పాడు, తెలుగుదేశం పార్టీలో ఉండేవాళ్ళందరూ కూడా నిబద్ధతతో, నిక్కచ్చిగా, నిజాయితీగా పరువు కోసం, ప్రజల క్షేమం కోసం అన్ని రకాలుగా నంబర్ వన్ వ్యక్తులే ఈ తెలుగుదేశం పార్టీలో ఉంటారని ఆ రోజు చెప్పడం జరిగింది మీరే స్వయంగా. అంటే మీరు ఎటువంటి వాళ్ళు ఇవ్వాలా అంటే సరిగ్గా పనిచేయని వాళ్ళ, అవినీతి పరుల, అహంకారుల, అహంభావం కలిగిన వాళ్ళ, ప్రజల్ని పీడించే వాళ్ళ, ఎవరో మీరే తేల్చుకోవాలా. మరి మీరు చెప్పిన మాటల్ని మీరు వక్రీకరిస్తూ ఉన్నారు. ఇంకొకటి చివరిగా నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని, అంటే మీకు మూడు రాజధానులు ముద్ద, అమరావతి ముద్ద, ఏదో చెప్పండి. మీరు ఆ రోజు ప్రగల్భాలు పలికారు, జగన్మోహన్ రెడ్డి గారు మీరు మాయ మాటలు చెప్పి పదవిలోకి వచ్చారు.
రాజీనామా చేద్దాం, ప్రజల్లోకి వెళ్దాం, చూసుకుందామని మీరే తొడగొట్టి సవాలు విసిరారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఏమని? మూడు రా మూడు రాజధానులు అమరావతిని వెళ్దాం, అప్పులు తెస్తామని వెళ్దామని చెప్పారు మీరు. మరి ఇవాళ ఏమైంది మీ మాటలన్నీ కూడా? అదేమంటే బుద్ధా వెంకన్న గారు చేత తిట్టించారు, అట్టించారని చెబుతున్నారు. నిన్న స్వయంగా బ్రహ్మాండంగా నిక్కచ్చైనటువంటి నాయకుడు బుద్ధా వెంకన్న గారు వాళ్ళ పిల్లల మీద ప్రమాణం చేసి, నాకు చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి వ్యాఖ్యలు చేయమని చెప్పలేదు, నేను కూడా అనుచిత వ్యాఖ్యలు ఎప్పుడూ నీ మీద చేయలేదు అని చెప్పాడు. మరి మీ శ్వేత, మీ చక్కగా ముద్దుల కూతురు, నువ్వు చక్కగా పెంచుకున్న అమ్మాయి, మరి నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ అమ్మాయి మీద కూడా ప్రమాణం చేసి చంద్రబాబు నాయుడు గారు తిట్టించారని చెప్పు చూద్దాం. అంటే ఎవరు విలువ గలవాళ్ళు? అంటే నువ్వు వెళ్తే వెళ్ళావు, అయ్యి నీ యొక్క లక్షణం నీ యొక్క స్వభావానికి వదిలేస్తున్నావు. నువ్వు కేశినేని నాని గారు వైఎస్ఆర్సీపీలో పార్టీలోకి వెళ్ళినంత మాత్రాన తెలుగుదేశం పార్టీకి ఒక్క ఓటు కూడా పోదు, లక్షలాది ఓట్లు పెరుగుతాయి. ఇప్పటికే నీ మీద విపరీతమైనటువంటి అసమ్మతి ఉంది ఈ పార్లమెంటు, మీ పార్లమెంటు నియోజకవర్గంలో. కాబట్టి నానిగారు ఇకనైనా సరే మీరు, అంటే అక్కడ ఒక నాని తయారయ్యాడు, గుడివాడ నాని అని, గుడుంబా నాని, గుడుంబా శంకర్ లాగా గుడుంబా నాని ఒకటి తయారయ్యాడు, ఇక్కడ ఒక నాని తయారయ్యాడు. ఆలోచించండి, అక్కడ కూడా ఒక నాని ఉన్నాడు, పేరు నాని అని. అంటే ఈ నాని పేర్లు గల వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం, యువనేత లోకేష్ గారిని తిట్టడం, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం, మీ ఇష్టానుసారం మాట్లాడడానికి ఈ నాని పేర్లు గలవాళ్ళు తయారైంది. మీ ముగ్గురికి అందరికీ చెబుతా ఉన్నా, తెలుగుదేశం పార్టీ నాయకులను కానీ ఎవరినైనా సరే మీ ఇష్టానుసారం మాట్లాడితే ఎవరు ఊరుకోరు. మీకంటే పది రెట్లు మాట్లాడేవాళ్ళు ఉన్నారు. కాబట్టి దయచేసి పార్టీ మారితే మారండి, అది మీ ఇష్టం, మీ కుటుంబ విషయాలు. దాన్ని ఆసరా తీసుకొని మా అధినేతను కానీ మా నాయకులను కానీ ఎటువంటి దుర్భాషలు ఆడొద్దు. ఇప్పటికే దుర్భాషలు ఆడిన వాళ్ళు ఏ గతి పట్టిందో, బరిగొడ్డు కాసి కొష్టాల్లో పడుకొని పేడకళ్ళు తీసే పరిస్థితికి వెళ్ళాడు గుడివాడ నాని. అటువంటి పరిస్థితులు తెచ్చుకోవద్దని హెచ్చరిస్తూ, మీ వ్యాపారాల సంగతి ఎవడికి పట్ల, మీరు బస్సులు తిప్పుతారో, లారీలు తిప్పుతారో, ట్రాక్టర్లు తిప్పుతారో, ఎద్దుల బళ్ళు తిప్పుతారో మాకెందుకండి? తెలుగుదేశం పార్టీ కావాల్సిందల్లా నిక్కచ్చిగా, నిజాయితీగా, పర్ఫెక్ట్గా పార్టీ ఆదేశానుసారం ఏది ఆదేశం చేస్తే ఆదేశానుసారం పనిచేసేవాళ్ళే కావాలా, పది ఓట్లు సంపాదించేవాళ్ళు కావాలని మేము కోరుకుంటూ అటువంటి వ్యాఖ్యలు చేయొద్దని ఎంపీ గారికి కానీ మిగిలిన నాయకులకి హెచ్చరిక చేస్తామన్నా. ధన్యవాదాలు.